Revanth Reddy గారి ప్రజాపాలన ఒక పనికిమాలిన పాలనలాగా, పిచ్చోని చేతిలో రాయిలాగా అయిపోయింది. అందగత్తలు వస్తున్నారు కాబట్టి ఎటు చూసినా అందంగా కనబడాలని రోడ్డు పక్కన ఉన్నటువంటి అభాగ్యులను ఆగం చేయడం, వాళ్ళని ఏడిపించుకోవడం నిజంగా పిచ్చి తుగ్లక్ చర్య ఇది. నీసుముచ్చోడు కొనిపోయడానికి అనునిత్యం ఏదో కారణం వెతికినట్టు రేవంత్ రెడ్డి గారు ప్రజలను ఏడిపించుకోవడానికి నిత్యం రకరకాల కారణాలు వెతుకుతూనే ఉంటాడు. ఆయన రాష్ట్రంలో ఏదో ఒక మూలన ఎవరో రోడ్డు మీద పడి కన్నీళ్లు పెట్టండి, వాళ్ళు ఆర్తనాదాలు చేయండి, నేను నిద్ర పట్టేటట్లేదు. దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అని ఆనాడు గురజాడ అప్పారావు అన్నారు. కానీ ఆయన మాటలు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అర్థం కావడం చాలా కష్టంగా ఉన్నది. మట్టి గోడలు చూపెడితే అది అందంగా కనబడుతుందా? మనుషులను ఖాళీ చేయించి మట్టి గోడలు చూపెడితే అందంగా ఉంటుందా? కానీ ఈరోజు ప్రభుత్వము అందగత్తలు వస్తున్నారు కాబట్టి మనుషులందరినీ ఖాళీ చేయించి మట్టి గోడలు చూపెట్టి మన అందాన్ని చాటాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. ఓరుగల్లు ఒక ప్రపంచ వారసత్వ నగరం అది. అడుగడుగునా ఆలయాలు, గొలుసుకట్టు చెరువులు, జలపాతాలు, అటవీ సంపద, పర్యాటక ప్రాంతాలు, ప్రదేశాలు, అద్భుతమైనటువంటి శిల్ప సంపద, కళా సంపద. మరి అటువంటి నగరంలో ప్రజలు కన్నీరు పెట్టినప్పుడే అది నిజమైనటువంటి అందం అని చెప్పి, అదే మన ప్రాంతం యొక్క అందాన్ని పెంచుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహారం ఎట్లున్నదంటే అందంగా కనబడడానికి కనుబొమ్మలు గీకించుకున్నట్టున్నది. అతిథి దేవోభవ, ఇది మన సంస్కృతి. ప్రపంచ నలుమూలల నుండి, వివిధ దేశాల నుండి అందాల పోటీలో పాల్గొనడానికి విచ్చేస్తున్నటువంటి అతిథులకు స్వాగతం చెప్దాం, వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళకు మంచి ఆతిథ్యం ఇద్దాం. కానీ వాళ్ళు వస్తున్నారని చెప్పి మన పేద ప్రజలతోని కన్నీరు పెట్టించి దాన్ని అత్తరుగా మార్చి వాళ్ళకు సెంటు కొట్టి వాళ్ళ ఆర్తనాదాలతోని సన్నాయి మోగించడము ఇది సమంజసం కాదు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం విరమించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అందగత్తెలను తిప్పినంత మాత్రాన మన ప్రాంతం యొక్క అందం పెరగదు. అందమైనటువంటి పరిపాలన చేసి ప్రజలు ఆనందంగా ఉండేటట్టు చేస్తే అప్పుడు మన ప్రాంతం యొక్క అందం పెరుగుతుంది అనేటువంటి వాస్తవాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి.
నిజంగా ఒకవేళ ఎవరైనా ప్రభుత్వ స్థలంలో కానీ, రోడ్డు మీద కానీ, ఫుట్పాత్ల మీద కానీ పర్మనెంట్ స్ట్రక్చర్స్ నిర్మాణం చేస్తే ఆ పేద ప్రజలతో మాట్లాడండి, ఆ చిరు వ్యాపారాలతో మాట్లాడండి, వాళ్ళని సముదాయించండి, వాళ్ళ కోసం ప్రత్యామ్నాయ మార్గాలు చూపెట్టండి, వ్యాపార సముదాయాలు నిర్మాణం చేయండి, స్టాల్స్ నిర్మాణం చేసి లీజ్కి ఇవ్వండి, లేకపోతే ఇంకేమన్నా ఆలోచన చేయండి. కానీ ఉన్న పలంగా వాళ్ళు కనీసం సామాన్లు సర్దుకునేటువంటి సమయం ఇవ్వకుండా వాళ్ళ వ్యాపారాలను, వాళ్ళ స్ట్రక్చర్స్ని కూలగొట్టడం ఇది చాలా దుర్మార్గం. ఇది ప్రజాపాలన అనిపించుకోదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎవరి మెప్పు కోసమో మన ప్రజల్ని ఏడ్పించడం ఏంది? ఇదేం ప్రజాపాలన? అసలు కనీసం ప్రజలతోనే మాట్లాడమనేటువంటి ముచ్చటే ఉండదా? ఇదేనా మీ సంస్కృతి? ఇదా ప్రభుత్వం చేయాల్సింది? ప్రభుత్వం అంటే బుల్డోజర్ వేసుకొని పోయి కూలగొట్టుడేనా? రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి రాష్ట్రంలో ఎక్కడ చూసినా విధ్వంసమే, నలుమూలలా అదే జరుగుతున్నది కదా. ఈరోజు కట్టడాల కంటే కూల్చివేతలే ఎక్కువ ఉన్నాయి కదా. అసలు ప్రజల మీద కనీస ప్రేమ సోయి ఉన్నదా? ఒకవైపు అకాల వర్షాలతోని మొత్తం రాష్ట్రంలో ఈరోజు పంటలన్నీ నష్టపోతున్నాం మనం. వడ్లు కొనక తడిసి ముద్దవుతున్నాయి, రైతులు కన్నీరు పెడుతున్నారు. వాటిని పట్టించుకోకుండా 200 కోట్ల రూపాయలు పెట్టి మీరు అందాల పోటీలు పెడతారు. అందాల పోటీలు తర్వాత కూడా పెట్టుకోవచ్చు. ఇప్పటికిప్పుడు పెట్టాల్సినటువంటి అవసరం ఏముంది? కొంపలు మునిగిపోయేది ఏమున్నది? 4 రోజుల తర్వాత కూడా పెట్టుకోవచ్చు కదా. అందాల పోటీల మీద ఉన్నటువంటి సోయి మన ప్రజల ముఖం మీద ఆనందం, వాళ్ళు చిరునవ్వు పూయించాలనే దాని మీద లేదు. ఇది చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మేల్కొనాలి. మున్సిపల్ అధికారులు ఎవరైతే ఈ చిరు వ్యాపారుల యొక్క సముదాయాలను కూలగొట్టిల్లో వాళ్ళతో మాట్లాడాలా, నష్టపరిహారం చెల్లించాలా, అదేవిధంగా ప్రత్యామ్నాయంగా వాళ్లకు వ్యాపార సముదాయాలను నిర్మించాలి, లేదా స్టాల్స్ కట్టి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.